కాళేశ్వరం అనే వ్యవస్థను ఖాతం చేసేందుకు కాంగ్రెస్ అవస్థ పడుతుంది. చింత ప్రభాకర్ ఎమ్మెల్యే సంగారెడ్డి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ వర ప్రదాయాన్ని కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ అబద్ధపు ప్రచారానికి నిరసనగా సంగారెడ్డి కొత్త బస్టాండ్ వద్ద నల్ల కండువాలు ధరించి రాస్తారోకో నిరసన ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిసిసిబి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ టీఎన్జీఓఎస్ రాష్ట్ర అధ్యక్షులు మామిళ్ళ రాజేందర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరిరెడ్డి, సీనియర్ నాయకులు హకీం, డాక్టర్ శ్రీహరి, మందుల వరలక్ష్మి, చింతా సాయినాథ్, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నరసింహులు, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం పార్టీ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నాయకత్వం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ. ఇరవై రెండు నెలల ఏడ మైక్ పట్టుకున్నా అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, బయట ఏం లేదు, మొత్తం చదివితే మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, వీడి దొంగ వాడి దొంగ అని మాటలకే పరిమితమైంది. ఇవన్నీ స్పెషల్ అసెంబ్లీ పెట్టి ఆ రోజు కేరళకు పోయిండు. కేరళ వేణుగోపాల్ ముఖ్యమంత్రి సీటు కాపాడుకోనికే ఆయన నాయకత్వంలో ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టుకున్నాం. ఎక్కడ కూడా అవినీతి జరగలే, మీకు చేతగాలే, నిరూపించలేరు. మీరు లేనిపోని అవాకు జవాకు పేలుతా ఉన్నారు. బీజేపీ రేవంత్ రెడ్డి ఒకటే అనడానికి అంతకుముందు ఇరవై రెండేళ్ళు కష్టపడ్డాడు రేవంత్ బాగానే. ఎక్కడ కూడా కేసీఆర్ గారిని వారు మర్చిపోతలే, ఎక్కడ అవినీతి దొరకవత్తలే. మరొకసారి సిబిఐని అస్త్రం పెట్టి భయపెడదామని చెప్పి చెప్పిండు. కాంగ్రెస్ లో ఉద్యోగం మాత్రమే చేస్తున్నానని చెప్పిండు. ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి ఎప్పుడు ఉద్యోగం ఊడిపోతుందో తెలియని రేవంత్ రెడ్డి మరొకసారి మరి పాత వాళ్ళిద్దరి మెప్పు కోసం మాత్రమే మనకి మాట్లాడిన నాయకులు ఏడవంటున్నారు. మీకు కొంచెం నీళ్ళు చల్లి బొక్కగా బొక్కడ ముందుంటే, మీకు సిగ్గు జరుగుంటే తులం బంగారం వేయండి, గవి చేయండి. కానీ ఎంతసేపు పైకి పట్టుకొని రేవంత్ ఏం చేసిండు, నువ్వు వీకింది చెప్పు, నువ్వు రెండు రెండు నెలల ఏం వీకినావో చెప్పమని మేము అడుగుతున్నాం. కాబట్టి ఒకటే ఒకటి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాజ్యం, ఇదేమి రాజ్యం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, ప్రభాకర్ అన్న నాయకత్వం. జై తెలంగాణ.
బహుశా అందరూ చూసే ఉంటారు. అదో సర్కస్ కంపెనీ లాగా మరి పైశాచికానందం పొందుతూ ఆ తీరు ఎవ్వరు కూడా ఇష్టపడలేదు. ఈరోజు కేసీఆర్ గారి దృష్టి మళ్లించి ఆయనను మరిపించాలని రెండు సంవత్సరాలుగా విషమ ప్రయత్నాలు చేసినటువంటి కాంగ్రెస్ తీరు, రేవంత్ రెడ్డి తీరు ఈరోజు ఎటూ చెల్లలేదని చెప్పి మొన్న అసెంబ్లీలో ఆయన సిబిఐకి ఈ కేసు అప్పచెప్పాలని చూడడం హాస్యాస్పదం. అంటే ఈ బనకచర్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఆ బనకచర్లలో కృంగినటువంటి రెండు పిల్లర్లు బాగు చేస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, ఆ పేరు మొత్తం కేసీఆర్కే వస్తుందని చెప్పి విశ్వసిస్తే మరి ఆయన గురుదక్షిణ చెల్లించుకోవడానికి ఆ ప్రాజెక్టు మూతపడాలి, ఆ ప్రాజెక్టు నీళ్లు నిండొద్దు, నీళ్ళన్నీ బనకచర్లకే వెళ్ళిపోవాలి అని గురుదక్షిణ చెల్లించే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి కాళేశ్వరం కాళేశ్వరం ఈరోజు సిబిఐకి చెప్తే అది ఎట్లాగో రెండు మూడేళ్ళు పెండింగ్లో ఉంటుంది, మరి ఈరోజు ఆయన పేరు ప్రజలు మర్చిపోతారని చెప్పి అనుకోవటం ఆశాస్పదం. ఈరోజు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఈ ప్రజలకి ఏం అవసరం ఉందో ఆ అవసరం దృష్ట్యా కాళేశ్వరం రైతులకి వరప్రదాయని అన్నపూర్ణ లాంటి ఆ ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో మరి ఎన్నో కాంపోనెంట్స్ అన్ని ఉపయోగంలోకి తీసుకున్నటువంటి తరుణంలో మరి ఒక మేడిగడ్డ మాత్రమే మరి దాన్ని బద్నాం చేయటం అనేది మరి విచిత్రం, విడ్డూరంగా ఉంది. అతి పెద్దదైనటువంటి ప్రపంచంలో ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి మరి ఆ ఎత్తిపోతల పథకం, మరి దాన్ని చూసి ఓరవలేనటువంటి రేవంత్ రెడ్డి ఎంతసేపు కుళ్ళు రాజకీయం, కుతంత్రాలు, కుయుక్తులతో ఈ పాలన అందిస్తున్నటువంటి ఈ పాలనలో రైతులు కానీ, ప్రజలు కానీ, పేద వర్గాలు కానీ ఎవరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. మరి వాళ్ళు ఇప్పటికైనా దాన్ని దృష్టి మళ్లించి మరి ఇచ్చిన అన్ని వాగ్దానాలు వాటిపైన దృష్టి పెట్టాలని హితవు పలుకుతూ మరి ప్రజలు ఎవ్వరు కూడా ఈ రాష్ట్రం మొత్తంలో, ఈ దేశం మొత్తంలో కేసీఆర్ పేరు చిరస్మరణీయంగా ఉంటుందని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.